హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మన minigarden అయితే క్లీన్ చేస్తున్నానండి. అది మీ అందరికీ చూపిద్దామని అయితే వీడియో తీశాను. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీ లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, వీడియోకి అయితే వెళ్దాము. మొత్తం కుండీలన్నీ కూడా తీసేసానండి. చాలా వరకు పాత కుండీలు అయితే కొన్ని అయితే పగిలిపోయినాయి, అవి కూడా తీసేసాను. చాలా మొక్కల వరకు అన్నీ తీసేసాను అనమాట. కొత్త మొక్కలు వేద్దామని చెప్పేసి పాతవన్నీ తీసేసాను. ఇంకా ఇక్కడ బెండకాయలు కూడా పూతొస్తున్నాయండి, చూపిస్తున్నా కదా. అలాగే విత్తనాల కోసం వదిలేసినాను, అది కూడా అయితే తెంపి విత్తనాలు అయితే వెయ్యాలన్నమాట. కింద నుంచి కూడా వస్తున్నాయి, బలం సరిపోవట్లేదండి మొక్కలకి అన్నిటికి కూడా. కొంచెం బలానికి ఏమైనా మనం ఫెర్టిలైజర్స్ అని ఇవ్వాలి. సో అవన్నీ కూడా మెల్లిమెల్లిగా ఒక్కోటి అయితే చేసి పెడతానండి. వీడియో ఏం చేస్తున్నాను ఏంటన్నది కూడా వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. మొత్తం అన్నీ కూడా చాలా మొక్కలు అయితే తీసేసాను. ఇంకా మల్బెర్రీ కూడా కట్ చేశానండి, పొడవుగా వెళ్ళిపోతుందని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అక్కడ కట్ చేసాను. కట్ చేసిన తర్వాత అయితే చూడండి చిగురొచ్చి మంచిగా పూత వస్తుంది అనమాట. మల్బెర్రీస్ వస్తున్నాయి చిన్న చిన్నగా. వీటికి కూడా బలం సరిపోక బాగా చిన్నగా వస్తున్నాయి. వీటికి ఏమైనా మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తే కొంచెం సైజ్ అనేది పెరగొచ్చేమో. ఫస్ట్లో అయితే బాగా పెద్దగా వచ్చినాయండి, బాగా బలంగా వచ్చినాయి అనమాట, చాలా బాగున్నాయి. ఇప్పుడైతే కొంచెం సైజు బాగా తగ్గిపోయినాయి. వీటికి కూడా మంచి ఫెర్టిలైజర్ ఏదన్నా ఇస్తాను. తర్వాత అక్కడ కొమ్మ కట్ చేశాను కదండి, అది తీసి కుండీలు అయితే వేసాను అనమాట. ఈ కూలర్ టబ్లో వేసాను రెండు కొమ్మలు. అయితే ఇవి కూడా పూత వస్తున్నాయి. మరి ఇవి ఎంతవరకు నిలబడతాయనే తెలీదు. నేను పూతతోనే కట్ చేసేసానండి, పూతున్నప్పుడే కట్ చేసి అయితే ఇలా నాటాను అనమాట. ప్రస్తుతానికైతే బాగానే ఉంది, తర్వాత చూడాలి అది నిలబడుతుందో లేదో అన్నది తెలియదు అనమాట. తర్వాత ఇక్కడ పాలకూర అంతా కూడా కట్ చేసేసాను, నిన్ననే కట్ చేశానండి పాలకూర అంతా. పచ్చిమిర్చి ఉన్న మట్టుకు కూడా పచ్చిమిర్చి కూడా కట్ చేసాను, అదైతే వీడియో తీయలేదు. ఆకుకూరలన్నీ నిన్ననే కట్ చేసేసానండి, ఇంకా వీడియో తీయడం అయితే కుదరలేదని చెప్పి.
తర్వాత ఇక్కడ కూడా బెండకాయ మొక్క వచ్చింది, కానీ దీనికి కూడా అస్సలు బలం సరిపోలేదండి, చాలా వీక్గా ఉంది. అందుకని ఇందులో ఉన్న అంతకుముందు పచ్చిమిర్చి మొక్క అయితే ఉన్నది, అదైతే తీసేసాను. తీసేసి దీనికి కూడా ఏదైనా ఫెర్టిలైజర్ ఇచ్చానంటే కొంచెం బలంగా అయితే వస్తాయన్నమాట. మొక్కలు చాలా వరకు తీసానండి, పాతవన్నీ తీసేసి కొత్త మొక్కలు అయితే వేసుకుందామని చెప్పేసి పాతవన్నీ తీసాను. అలాగే ఆ పక్కనున్న మొక్కలన్నీ తీసి వేరే పక్కకు పెట్టి ఇక్కడంతా కూడా క్లీన్ చేసేస్తున్నా. ఇదంతా మట్టి అంతా కింద గడ్డ కట్టిపోయి ఉంది. ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఇక్కడంతా శుభ్రంగా కడిగిన తర్వాత ఆ మొక్కలైతే ఇక్కడ పెడతాను. చాలా గట్టిగా అయిపోయిందండి మొక్కల కింద మట్టి వాటర్ పోయడం చాలా రోజులు అయిపోయింది క్లీన్ చేయక. ఈరోజు అయితే ఇలా అయితే మొత్తానికి క్లీన్ చేయాలని ఇంకా స్టార్ట్ చేశాను. చాలా టైం అయితే పట్టిందండి. చూడడానికి చిన్నగా ఉంది కానీ చాలా టైం పట్టింది నాకు ఇదంతా మొత్తం తీసి కడిగి ఇదంతా మట్టి అంతా కుండీల్లోకి ఎత్తుకొని చాలా టైం అయితే పట్టింది. ఇందులో ఇదంతా కూడా మన మొక్కలకి వేసేసుకోవచ్చండి. ఇందులో పేపర్లు ఇలాంటి ప్లాస్టిక్వి ఏమైనా ఉంటే తీసేసి మళ్ళా మొక్కలకి వేసేసుకోవచ్చు. ఆకులే కాబట్టి పెద్ద ఏమీ ఇందులో ఏముండదు, అవే మనకి మంచిగా పనిచేస్తాయి అన్నమాట. ఆకులు కూడా మళ్ళీ మనం కింద అడుగున వేసేసుకున్నామంటే చాలా బాగా పనిచేస్తాయి కుండీల్లో. నేనైతే ప్రస్తుతానికి మట్టి ఉన్న మొక్కల్లో కొంచెం కొంచెం వేసేసి మిగతావి కుండీలు ఖాళీ కుండీలు అయితే ఉన్నాయండి, వాటిలో కూడా ఎత్తి పెడతాను కొంచెము. అది నెక్స్ట్ మొక్కలు వేయడానికి అయితే ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంకా మన దగ్గర వంకాయ విత్తనాలు ఉన్నాయి, బెండకాయ విత్తనాలు వేద్దాం అనుకుంటున్నానండి. అవి కూడా వేస్తాను. వేసి ఇంకా మన minigarden అనేది చిన్నగా నీట్గా అయితే సర్దుకుంటానండి. ఇదంతా కూడా మట్టి అంతా ఇందులో ఉన్న అంతా ఒక చోట అయితే చేర్చి పెట్టాను మట్టి అంతా. ఇప్పుడు ఇదైతే ఇందులో ఉన్న చెత్త చెదారం అంతా తీసేసి నీట్గా కుండీల్లోకి అయితే తీసుకుంటాను. తులసి మొక్కలు అయితే చాలా వచ్చినాయండి, చాలా బాగా వచ్చినాయి అసలు. ప్రతి మొక్కలోనూ తులసి మొక్కలు అయితే 2-3 తులసి మొక్కలు అలా మొలిచినాయి అనమాట. చాలా బాగా వచ్చినాయి. కానీ అన్నీ కూడా అంటే బలం సరిపోవట్లేదని చెప్పేసి అవి కూడా తీసేసానండి. ఒక కుండీలో అయితే ఎక్కువ ఉన్నాయి, అవి మాత్రం ఉంచాను. నాకు అవి తీయడానికి అస్సలు మనసు ఒప్పలేదు, కానీ తప్పక తీయాల్సి వచ్చిందండి. అన్నిటికీ బలం సరిపోదు కదా, అటు ఆ మొక్కలకి బలం సరిపోదు, ఇటు వీటికి బలం సరిపోదు కాబట్టి తీయాల్సి వచ్చిందనమాట. చాలా వచ్చేసినాయండి, చాలా పచ్చిమిర్చి మొక్కలని, ఇంకా వాము చెట్టు కూడా బాగా వచ్చేసినాయి. ఎందులో పడితే అందులో చిన్న కొమ్మ అప్పుడు వస్తే ఇరిగిపోతే వాటిలో నాటేసాను అనమాట. అవే అలా అలాగా చాలా ఎక్కువ వచ్చేసినాయి అనమాట. అవి కూడా తీసేసాను. ఎందుకంటే పక్క మొక్కలకి బలం సరిపోవట్లేదు, ఇవి వీటికి బలం సరిపోవట్లేదు, వాటికి బలం సరిపోవట్లేదు. అప్పుడు ఏది కూడా హెల్తీగా రావట్లేదు అనమాట. అందుకనే ఒక్కో కుండీలో ఒక్కో మొక్క ఉంటేనే కొంచెం బలంగా వస్తాయి మనకి, వాటికి పోషకాలు అనేవి అందుతాయి అన్నమాట. సో అందుకనే అన్నీ తీసేయాల్సి వచ్చింది. తీసేసి మిగతావి ఇలా మట్టి మొత్తం మట్టిలో ఉన్న ప్లాస్టిక్ కవర్లు ఇదంతా కూడా తీసేసి పక్కన పెట్టి ఈ మట్టి అంతా కూడా కుండీల్లోకి అయితే తీసేస్తానండి. ఈ చెత్త అంతా కూడా పిల్లలతో కింద డస్ట్బిన్లో పాడైపిస్తున్నాను అనమాట. మొత్తం వీటిలో ఏర్లు అన్నీ కలిసిపోయి ఉన్నాయి కదా, అవన్నీ కూడా మొత్తం మొక్కల్లో మట్టి అంతా మార్చేసానండి, నింపేసి పెట్టానన్నమాట. మిగతా మొక్కలు అదైతే వీడియో తీయడం కుదరలేదు. మొక్కలన్నీ తీసి మంచిగా మట్టి మార్చి అంతా కూడా గట్టిగా అయిపోయిందండి. గట్టిగా ఉన్న మొక్కలు అంత బాగా ఎదగవు కదా, అందుకని చెప్పేసి అంతా గుల్లగా చేశాను అనమాట. మట్టి అంతా తవ్వాను. చాలా చాలా రోజులు అయిపోయింది చెయ్యక. సో ఈరోజు అయితే మొత్తం ఎలా అయినా కంప్లీట్ చేయాలని చెప్పేసి మొక్కల పని అయితే స్టార్ట్ చేసి చాలా వరకు అయిపోయిందండి. ఈ మట్టి అంతా కూడా ఇంకా కుండీల్లోకి తీసేస్తాను అనమాట. ఉండలు గడ్డల్లాగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా చిదిపేస్తున్నాను. చిదిపేసి ఇలాగా కుండీల్లోకి తీస్తాను. ఏ విత్తనాలన్నా వేసుకోవడానికి, లేదంటే ఎక్కడ మొక్క తెచ్చుకున్నా వెంటనే నాటుకోవడానికి అయితే బాగుంటుంది కాబట్టి నేనైతే ఇలాగా కుండీల్లోకి తీసి పెట్టుకుంటున్నా. కుండీలు కూడా తీసుకుని చాలా రోజులు అయిపోయిందండి, అవి పాడైపోతున్నాయి. అంటే ప్లాస్టిక్ కదా, పగిలిపోయినాయి చాలా వరకు. కొత్త కుండీలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఉన్న కుండీల్లో అయితే ఇలాగ మట్టి అయితే తీసి పెట్టుకున్నాను. ఈ మిగతా మట్టి కూడా నేను ఒక సంచిలో జాగ్రత్త పెట్టుకుంటాను. ఇంకా ఏంటంటే మనకి ఆకులు ఇవన్నీ కూడా చేర్చి పెట్టాం కదా, అది కూడా ఉందన్నమాట. ఇంకా అవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకుని మొక్కలు నాటుకునేటప్పుడు అయితే వేసుకుంటాను. వీటిలోనే ఇంకా కోకోపీట్ ఇవన్నీ కూడా కలిపి వేస్తానండి మొక్కలు నాటేటప్పుడు. మంచిగా అన్నీ కలుపుకుని వేసుకుంటా. అది కూడా ఒకసారి వీడియో తీసి చూపిస్తాను మొక్కలు ఎలా నాటుతున్నానని.
ఇలా అంటే మొక్కలు జరిపినప్పుడు అయితే కిందంతాను గుల్ల ఏమంటారు నత్త గుల్లలు అంటారు చూడండి, ఆ టైప్ అయితే వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, అన్ని మొక్కల కింద అయితే ఇదిగోండి ఇలా వచ్చేసినాయి. ఇవి తీసేయాలి. ఇంకా వీటికి దగ్గర కూడా ఎర్రలు ఉన్నాయి, ఏమంటారు మలుగుపాములా కాదు ఎర్రలు అవి ఉన్నాయి. అవి మొక్కల్లో ఉంటే చాలా మంచిదండి. సో అవి తీసి మొక్కల్లో వేసేస్తాను. కానీ ఈ నత్త గుల్లలు అనేవి ఎందుకు వచ్చినాయో అర్థం కాలేదు. వీటికి కూడా మంచిగా మందు జల్లుతాను. తర్వాత ఇదిగోండి ఒక మంచి గెస్ట్ అయితే మన మొక్కల దగ్గరకు వచ్చింది, అది కూడా మీకు చూపిస్తున్నాను. తర్వాత అయితే చూడండి మొత్తం మట్టి అంతా క్లీన్ చేసేసాను, మొత్తం కడిగేసాను అనమాట. ఇక్కడంతా కడిగిన తర్వాత అయితే ఇలా సర్దుకున్నానండి. మొత్తం అన్ని మొక్కలు కూడా అంటే చిన్నగా చాలా మొక్కల వరకు తీసేసాను, ఇవైతే ఉంచాను. ఇంకా వీటిలో వేరే మొక్కలు విత్తనాలు వేసిన తర్వాత అయితే ఇంకా మనకి బాగా లుక్ అనేది బాగుంటుంది, మన గార్డెన్ కూడా అందంగా ఉంటుందన్నమాట. మొత్తం మిద్దంతా కూడా కడిగేసాను, నీట్గా కడిగేసాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. చాలా చిందరవందరగా ఉండి చాలా ఘోరంగా ఉందండి మన మొక్కల దగ్గర అయితే. మొత్తం క్లీన్ చేశాక అయితే చాలా బాగుంది. నేను మొత్తం క్లీన్ చేసేటప్పటికి సాయంత్రం అయిపోయిందండి, 6 దాటేసింది అనమాట. నేను 3కి స్టార్ట్ చేస్తే 6 అయ్యింది. 3 అవర్స్ పట్టింది నాకు ఈ కొంచెం క్లీన్ చేసుకోవడానికి. ఎందుకంటే అన్ని మొక్కలు తీసి మట్టి మార్చి మళ్ళీ అన్నీ నీట్గా సర్దుకుని అక్కడ కడిగి అంతా చేసేటప్పటికైతే నాకు సాయంత్రం అయిపోయింది. ఓకేనా, ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయండి. Okay, bye bye.